Welcome to my channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో గోబీ 65ని స్ట్రీట్ స్టైల్లో ఎలా చేస్తారో అలా మనం ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇది డ్రైగా చేసేసుకునే గోబీ 65 అనమాట. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా వద్దనకుండా తినేస్తారనమాట. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయితే చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు దానికి కావాల్సినవి గోబీ అంటే కాలీఫ్లవరు. ఇక్కడ నేను ఒక పావు కిలో అయితే తీసుకొని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది డైరెక్ట్ వేయొద్దనమాట, దీంట్లో చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయి. సో ఇలా ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని పసుపు అయితే వేసేసుకున్నాము. ఇది పసుపు వేయటం వల్ల ఏంటంటే ఇక్కడ ఈ కాలీఫ్లవర్లో ఉండే ఏదైతే చిన్న చిన్న పురుగులు బ్యాక్టీరియా ఏదైతే ఉన్నా కానీ అవన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా వాటర్లో వేసేసుకొని కొంచెం పసుపు వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, మీరు సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా 1-2 పొంగులు వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. మరీ మెత్తగా బాయిల్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం 1-2 పొంగులు వస్తే సరిపోతుంది. పసుపు వేసాం కదా, అందుకని ఎల్లో కలర్లో కనిపిస్తుంది అనమాట. ఇవి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఇలా చల్లారిన తర్వాత ఇట్లా వడగట్టేసుకోండి. వడగట్టుకోండి, వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా ఇలా స్ట్రైన్ చేసి పెట్టుకోండి. అవి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. స్పైసీ తగ్గట్టు కారం వేసాను, మీకు స్పైసీ తగ్గట్టు మీరు ఎంత కావాలన్నా వేసేసుకోండి. అండ్ సాల్టు, ఇది కూడా రుచికి తగ్గట్టు వేసేసుకోండి సాల్టు. ఇక్కడ మనం పకోడీ చేయట్లేదు, పకోడీ కాదు 65. సో మనం శనగపిండి వస్తే అస్సలు యూజ్ చేయట్లేదు. ఇక్కడ 3 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాము, మొక్కజొన్న పిండి. ఒక టేబుల్ స్పూను ధనియా పౌడరు, కొంచెం ఫుడ్ కలరు, ఒక టేబుల్ స్పూను ధనియా పౌడరు, ఒక table spoon garam masala. Food colour ఇక్కడ ఆప్షనల్ మాత్రమే, అది కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది మొత్తం కలిపేసుకోండి. మొత్తం కలిసే విధంగా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కలు మొత్తం వాటర్ అయితే ఇంకిపోయి ఉంటాయి కదా, అవి కొంచెం తడిగా ఉంటాయి, బాయిల్ అయినాయి కాబట్టి ఇందులోనే వేసేసుకొని ఇది కూడా తడి పొడిగా ముందైతే కలిపేసుకోండి. డైరెక్ట్ వాటర్ అయితే వేయొద్దు, డైరెక్ట్గా వాటర్ వేయకుండా ఈ పిండి మొత్తాన్ని ఈ గోబీకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. మరీ మెత్తగా గట్టిగా ప్రెస్ చేయొద్దు, గోబీ బాగా మెత్తబడిపోతుంది, ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి. ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ చేసుకోవాలి. మనం ఇది మరీ గ్రేవీ గ్రేవీగా చేయట్లేదు, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి కలుపుకుంటూ, మరీ మెత్తగా కాదు.
ఇలా గట్టిగానే, మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకొని పెట్టేసుకోండి. ముక్కకంతా మసాలా పట్టే విధంగా. ఇట్లా ఆయిల్ వేసేసుకొని కొంచెం కొంచెంగా ఒక్కొక్కటిగా ఆయిల్ డీప్ ఫ్రై మంచిగా చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టొద్దు మంటని, లో ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. ఎందుకంటే లోపల గోబీ కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఆల్రెడీ బాయిల్ అయింది సరే, అయినా కూడా కొంచెం ఫ్రై అయితే టేస్ట్గా ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ముక్క ఒక్కొక్కటిగా వేసుకోండి. సపరేట్ సపరేట్గా వేసుకుంటేనే గోబీ చాలా బాగుంటుంది. మనం తీసుకునేటప్పుడు తినటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా కలిపెట్టేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవటమే. ఇలా చేసి పెట్టారంటే గోబీ తినని వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా అయితే తినేస్తారనమాట. మంచిగా ఫ్రై చేసుకోండి. ముందైతే ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. తర్వాత హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా వేసేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇక్కడ మనం కలర్ వేసాం కదా, ఫుడ్ కలరు, అది ఫుడ్ కలర్ కాబట్టి సో మనం అది ఆప్షనల్ అయితే తీసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా పక్కకు తీసేసుకొని మళ్ళీ రెండో వాయి కింద కొంచెం కొంచెంగా వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసుకునేటప్పుడు మనం ముద్దలు ముద్దలుగా వేయొద్దు. ఒక్కొక్కటిగా వేసుకుంటే 1 2 స్టిక్ అయినా సరే మనం అటు ఇటు తిరిగేసేటప్పుడు సపరేట్ సపరేట్ అవుతాయి కాబట్టి ముందు వేసుకోవటం మాత్రం ఒక్కొక్కటిగా వేసుకోండి. మొత్తం ముద్దలు ముద్దలుగా వేశారు అంటే మొత్తం దగ్గరికి అయ్యి స్టిక్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్కటిగా మనం చిన్నగా అయితే వేస్తూ ఉండాలి. ఇక్కడ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం చేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. చూశారు కదా, ఇక్కడ gobi 65 అయితే డ్రైగా చాలా చక్కగా వచ్చేసాయి. మంచిగా ఫ్రై అయిపోయాయి. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వచ్చేసాయి అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ టైంలో చాలా ఇష్టంగా అయితే పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఇలా చేసి పెట్టారంటే వద్దు అనకుండా తినేస్తారు. నచ్చిందా వీడియో? నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment and subscribe Pooja Janu sisters.